అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాల ద్వారా అంగన్వాడీ కేంద్రాల ద్వారా గర్భిణీ బాలింతలకి, చిన్నారులకి అందిస్తున్న సేవల్ని అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. ఆదివారం మాచర్ల మండల పరిధిలోని జమ్మలమడక గ్రామంలో నిర్వహించిన పోషక మాస్ ఉత్సవాల్లో భాగంగా సామూహిక సీమంతాల కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే పోషకాహార విలువలు గల పదార్థాల గురించి వివరించారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా అందించే సరుకుల్లో నాణ్యత లోపం లేకుండా చూడాలన్నారు. ఆరోగ్య కార్యకర్తలు సమన్వయం చేసుకుంటూ లబ్ధిదారులకి సేవలు అందించాలన్నారు.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.